హాయ్ అండి. ఈ అడవి ప్రాంతంలో ఎక్కువగా కనిపించే ఈ konda nimma chettu లేదా adavi nimma chettu, మురికిడి చెట్టు, Karu nimma chettu అని కూడా వివిధ ప్రాంతాల బట్టి గిరిజన వారు ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. ఇంగ్లీష్లో Atalantia racemosa అని. ఇవి అడవి కోనలో కాలువ పొదలలో కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి పొద ఇదే. ఈ చెట్టు మామూలుగా ఉండే నిమ్మ చెట్టు ఎలా ఉంటుందో అలానే ఉన్న వీటి కాయల వాసన మాత్రం ఉండవు. చెట్టు మొత్తం ముళ్ళులు ఉండి ఆకులు మాత్రం వాసనతో ఉంటాయి. అలాగే పుష్పాలు మంచి వాసనతో కూడి ఉంటాయి. కానీ ఇప్పుడు కాయలు పుష్పాలు ఉండవు. ఈ చెట్టు వేర్లను గిరిజనులు ఎక్కువగా సేకరిస్తూ పాము కాటుకు విరుగుడుకుగాను ఉపయోగిస్తారు. వీటి ఆకులను వేర్లను సేకరించి గ్రామీణ వాసులకు వైద్యానికి ఇస్తూ ఉంటారు. అలాగే గిరిజన వారు కూడా గృహ వైద్యంలోనూ చర్మ వ్యాధులకు అంటే శరీరంపై ఉన్న పుళ్ళు, చర్మ పొంగు, తామర తదితర సమస్యలకు ఈ ఆకులను నీటిలో వేసి బాగా ఉడికించిన ఆ నీరును గోరువెచ్చగా చేసి స్నానం చేస్తే ఇలాంటి సమస్యలకు కొద్ది రోజులలో నయం అయిపోతాయని ఆయుర్వేదంలోనూ గ్రామీణ గృహ వైద్యంలోనూ చెబుతారు. అలాగే వీటి కాయల విత్తనాలను మోకాల నొప్పులకు ఆయుర్వేద వైద్యంలోనూ ఉపయోగిస్తున్నారు.